Rarandoi Ammamma Intiki. అమ్మ ఇదేంటో మీకు అందరికీ ఎవరికైనా తెలుసా? ఇది ఉలవల పొలం, ఉలవ పొలం. ఉలవలు జల్లిచ్చాను అన్నమాట మన రాణివాసపు సున్నిపిండిలోకి. మీరు సున్నిపిండి సున్నిపిండి అంటే ఎట్టబడితే అట్ట చేసేదైతే నేను సంవత్సరం బారికి ఇవ్వగలను. నేను సంవత్సరానికి ఒక్కసారి చేసేదానికే ఎంత కష్టపడాల్సి వస్తుందో చూడండి. ఈ అన్నీ ఆర్గానిక్ అన్నమాట. మనకు చేత అయినంతవరకు, మన చేతుల్లో ఉన్నంతవరకు ఆర్గానిక్. ఆర్గానిక్ పెసలు, ఆర్గానిక్ గులాబీలు, ఆర్గానిక్ ఏంటి ఉలవలు, ఆర్గానిక్ శనగలు అవి. మళ్ళీ పసుపు కూడా, పసుపు కూడా ఆర్గానిక్ పసుపు కొమ్ము, అది పసుపు కస్తూరి పసుపు. అట్టగా నాకు చేతనైనంతవరకు అన్నీ ఆర్గానిక్ చేస్తానమ్మా. ఇప్పుడు ఈ పొలము చల్లిచ్చా. మాకైతే పొలాలు గిలాలు ఏమి లేవు. తెలిసిన వాళ్ళు ఉంటారుగా, చెల్లోళ్ళు చెల్లోళ్ళు ఏమన్నా పెసలు, మళ్ళీ వడ్లు, మినుములు అవి వేస్తారు. ఇవి తెలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చి వేయించాను అన్నమాట. ఇంకా వీటికి మందులు గిందులు ఏమి లేకుండా పండినంతవరకే చాలని. మన అదృష్టం చూడండి ఎంత సూపర్గా ఉందో, అంత కాయ వచ్చింది ఇప్పుడే. ఇంకా పది రోజులు పట్టిద్ది. ఇక పది రోజులు పదిహేను పది రోజులు పట్టిద్ది. ఇంకోటి ఉంది, అది కొంచెం దూరం ఆ పొలం. అదైతే ఇప్పుడు ఖచ్చితంగా వారానికల్లా వచ్చిద్ది. ఇది ఒక పది పదిహేను రోజులు, పది నుంచి పదిహేను రోజులు పట్టచ్చు. అప్పుడు చేస్తాను సున్నిపిండి. సున్నిపిండి చేసినప్పుడు పెట్టుకోండి, అంతేగాని దాకమ్మా ఎన్నిసార్లు అడుగుతారో సున్నిపిండి సున్నిపిండి అని. ఇవన్నీ రావాలి, నేను సున్నిపిండి తయారు చేయాలమ్మా. పెసలు కూడా పీకారు, ఇక కొడతారు. రేపో ఎల్లుండో వెళ్ళి పెసలు కూడా తీసుకొస్తా. ఇది ఉలవలు. ఈ ఉలవల వల్ల ఎన్ని అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. నేను ఒక వీడియో తీసి మీకు ఉలవల వల్ల ఉపయోగాలు చెబుతా. మనము సున్నిపిండిలో ఎందుకు వేస్తున్నామంటే ఒళ్ళు నున్నగా ఉండటానికి, చర్మం మీద ముడతలు తగ్గించడానికి, డెడ్ స్కిన్ స్కిన్ సెల్స్ తొలగించటానికి, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచటం కోసమని ఈ ఆర్గానిక్ ఉలవల్ని వేస్తున్నా. అది ఈ ఉలవలు కూడా పండి వచ్చిన తర్వాత ఇంకా సున్నిపిండి రెడీ చేస్తా.